Hyderabad metro మొదటి దశ ప్రాజెక్టు ప్రభుత్వం చేతికి రాబోతుంది. మెట్రో మొదటి దశను కొనుగోలు చేసేందుకు రేవంత్ సర్కార్ అంగీకరించింది. ఎల్ఎన్టీకి సంబంధించిన 13,000 కోట్ల అప్పులను టేకోవర్ చేసేందుకు ప్రభుత్వం సంసిద్ధం వ్యక్తం చేసింది. అంతేకాదు, ఈ ఒప్పందంతో ఎల్ఎన్టీకి 2,100 కోట్ల రూపాయల ప్రభుత్వం చెల్లించబోతుంది. దీంతో ఇకపై మెట్రో నిర్వహణ నుంచి పూర్తిగా ఎల్ఎన్టీ తప్పుకోనుంది. ఇక అప్డేట్స్ మా ప్రతినిధి రాముడు అందిస్తారు. రాముడు, మనం చూస్తున్నాం హైదరాబాద్ మెట్రో మొదటి దశ ప్రభుత్వం చేతికి రాబోతుంది ఆ ప్రాజెక్ట్ అనేది. దీంతో పూర్తిగా ఎల్ఎన్టీ రిలీవ్ కాబోతుంది. ఎలా ఉండబోతుంది సిచ్యువేషన్, అప్డేట్స్ ఏంటి?
ఎస్, హైదరాబాద్ మెట్రోకు సంబంధించి ప్రైవేట్ పబ్లిక్ పార్ట్నర్షిప్లో నిర్మాణం జరిగింది. మొత్తం కూడా ఈ ప్రాంతానికి సంబంధించి ఇవన్నీ కూడా ఆస్తులు ఇవ్వడం, అదేవిధంగా వివిధ సందర్భాల్లో వాళ్ళకు ఆర్థికంగా సాయం చేయడం వంటి పనులను అయితే రాష్ట్ర ప్రభుత్వం చేయగా, ఈ గ్యాప్ ఫండ్ ఏదైతే ఉంటుందో అంటే వాళ్ళు 10% కేంద్ర ప్రభుత్వం నుంచి ఇవ్వడం జరిగింది. దాదాపు 1250 కోట్లలో ఒక 250 కోట్ల నిధులు మాత్రం ఇవ్వాల్సి ఉంది. ఇక మిగతా అంతా కూడా కేంద్రం రాష్ట్ర ప్రభుత్వాలు సహకరించాయి. ఆ తర్వాత ఇదంతా కూడా లోన్ ద్వారా ఎల్ఎన్టీ ఈ మెట్రో రైలును ప్రాజెక్ట్ అంతా కూడా టేకప్ చేసింది. దాదాపు 18,000 కోట్ల వరకు ఖర్చు అయినట్లుగా అధికారులు పలు సందర్భాల్లో ప్రకటించడం జరిగింది. అయితే 2017 నవంబర్లో ప్రధాని ఈ ప్రాజెక్టును ప్రారంభించడం జరిగింది. నరేంద్ర మోడీ ఈ హైదరాబాద్లో మొదటిసారి ఈ మెట్రో రైల్ ప్రాజెక్టును ప్రారంభించడం జరిగింది. మనం చూస్తే ముఖ్యంగా హైదరాబాద్ నగరంలో ఉండేటువంటి మెట్రో ఇప్పుడు ప్రజెంట్ దాదాపు 4.5 లక్షల నుంచి 5 లక్షల మంది పబ్లిక్ను ప్రతిరోజు తమ గమ్యస్థానాలకు చేరుస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా హైదరాబాద్ నగరంలో ఉండేటువంటి ఈ మెట్రో రైల్ ప్రాజెక్టు విస్తరణ విషయంలో కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు ఉండేటువంటి ప్రాజెక్టు అంటే మొదటి దశ, అదేవిధంగా రెండవ దశ విషయంలో ఎలాంటి అంటే ఈ షేరింగ్ అంటే టికెట్ షేరింగ్ కానీ మిగతా పనులకు సంబంధించినటువంటి అంశాల్లో ఏ విధంగా షేరింగ్ చేసుకుంటారు, ఇది కష్టతరంగా మారేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఎల్ఎన్టీని రెండవ దశలో కూడా భాగస్వామ్యం కావాలని సెంట్రల్ ప్రభుత్వం కోరింది. దాంతో మెట్రో అధికారులు తాము భవిష్యత్తులో ఈ రవాణా ఆధారిత ప్రాజెక్టుల నుంచి వైదొలుగుతున్నాం కాబట్టి మేము ఈ ప్రాజెక్టును చేపట్టలేమని వాళ్ళు చెప్పినటువంటి నేపథ్యంలో మరొకసారి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దీనికి సంబంధించి ఎల్ఎన్టీకి సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి అధికారులు ఎల్ఎన్టీ సిఎండి సుబ్రహ్మణ్యంతో నిన్న భేటీ అయ్యారు.
Okay
ఆ భేటీ సందర్భంగా పలు అంశాలు చర్చకొచ్చాయి. ఈ అంశాలన్నింటినీ కూడా మెట్రోనంతా కూడా టేక్ ఓవర్ చేయాలి, మెట్రోనంతా కూడా ప్రాజెక్ట్ రెండవ ప్రాజెక్టులో దానిని రెండవ ప్రాజెక్టుకు సంబంధించినటువంటి దాంట్లో మీరు భాగస్వామ్యం కావాలని చెప్పినటువంటి నేపథ్యంలో దానికి వాళ్ళ నుంచి వాళ్ళు మేము చేయలేము అనేటువంటి సందర్భంలో అదేవిధంగా దీనికి సంబంధించినటువంటి అప్పులు, అదేవిధంగా తమకు వాటాగా రావాల్సినటువంటి 2,000 కోట్ల అంశానికి సంబంధించి దాదాపు 13,000 కోట్ల వరకు అప్పులు చేశాం ఈ ప్రాజెక్టు నిర్మాణానికి.
okay
ఆ అప్పులతో పాటు తమకు రావాల్సినటువంటి 2,000 కోట్ల విలువైనటువంటి తమ ఈక్విటీ ఏదైతే ఉంటుందో ఆ వాటానంతా కూడా చెల్లిస్తే మేము దీనిని రాష్ట్ర ప్రభుత్వానికి కానీ కేంద్రానికి కానీ ఇచ్చేందుకు సిద్ధంగా ఉన్నామని ఎల్ఎన్టీ ఉన్నతాధికారులు ప్రకటించడంతో రెండవ దశకు సంబంధించినటువంటి మెట్రో ప్రాజెక్టు దాదాపు 160 కిలోమీటర్ల మేర సాగాలి అని అంటే ఈ అంశానికి చెక్ పెట్టాలి అని రాష్ట్ర ప్రభుత్వం భావించింది.
Okay
అందులో భాగంగానే ఈ మెట్రో రైలును ఎల్ఎన్టీ చేతిలో ఉన్నటువంటి హైదరాబాద్ మెట్రో రైల్ నిర్వహణ బాధ్యతలను అదేవిధంగా అప్పులను అన్నింటినీ కూడా టేక్ ఓవర్ చేసేందుకు సిద్ధమైంది.
right, thank you Ramudu.